అంటే అర్చకత్వం మాటన కావచ్చు, పురోహితం మాటన కొంతమంది అందరిని ప్రస్తావించను, ఎవరిని నేను ప్రత్యేకించి ఒక వ్యక్తిని ఉద్దేశించి అనట్లేదు, కొంతమంది విషయానికి సంబంధించి మీరు ఇందాక మీరు చెప్పినట్టుగా దాన్ని అంటే కమర్షియల్ ఈవెంట్గా మార్చేసారంటారా అర్చకత్వాన్ని, పురోహితాన్ని?
హ్మ్. హ్మ్. చెప్పండి. ఆ! నేను అదే చెప్తున్నాను మీకు. అర్చకత్వం పురోగమనం అదే చెప్తున్నా. కమర్షియల్‌గా మార్చేశారు. నేను అదే చెప్తున్నా. వాడికి గణపతి పూజ వస్తది. గణపతి పూజలు రాసి చక్కగా గణపతి ప్రతిష్టాపన చేస్తా అంటాడు. ఉన్నారు అలాంటి వాళ్ళు. మా దాంట్లో చాలామంది ఉన్నారు. నేను బయట వెళ్ళి చూస్తా కదా, చాలామంది ఉన్నారు. మీకు రీసెంట్‌గా నేను చేసిన వేరే వాళ్ళ గురించి మనకు అనవసరం. నేనున్నా కాబట్టి నా గురించి మీకు చెప్తా వినండి. ఇక్కడ మన లోకల్ సంగారెడ్డి, మన లోకల్ వాళ్ళే, సంగారెడ్డి లోకల్ వాళ్ళే ఒకరు నా దగ్గరికి వచ్చారు భక్తులు. వాళ్ళు ఎలాగంటే వాళ్ళకి ఎంత సమస్య అంటే పిల్లలకు ఫీజు కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఒక పూట తిండి తిందామన్నా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను రూమ్ కిరాయి కడదామన్నా పే చేయాలన్నా వేరే వాడికి అడిగి అప్పు తీసుకొచ్చి రూమ్ కిరాయి కడుతున్నారు వాళ్ళు. అంత సీన్ అంత లోలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు. నాకేంటంటే తెలిసిన ఒక అక్క త్రూ వాళ్ళకి ఇట్లా సమస్య ఉందంటే ఇట్లా పలానా శివపంతులు కలవండి, ఆయన సొల్యూషన్ ఇస్తాడు, ఆయన సెట్ చేస్తాడులే మీకు అంటే. నేనేం చేస్తానంటే నా దగ్గరకు వచ్చిన భక్తులను ఎప్పుడు కూడా పక్కన పెట్టాను నేను. ఎలాగంటే ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ నేను టేకప్ చేశానంటే, ఇప్పుడు మీకు సమస్యను వచ్చారు, నేను టేకప్ చేసిన అంటే వారికి సాల్వ్ అయినంత వరకు నేను విడిచిపెట్టాను. నేను వీక్లీ వాళ్ళకి ఎనీ టైం చెప్తా, మీరు ఎనీ టైం అమ్మా మీకు చిన్న ప్రాబ్లం వచ్చినా కాల్ చేయండి అని చెప్తా. నేను నాకు దగ్గరకు వచ్చిన సమస్య ఖచ్చితంగా సాల్వ్ కావాలి, 100% కాకపోయినా ఒక 80% సాల్వ్ కావాల్సిందే, ఖచ్చితంగా కావాల్సిందే. నేను అదే నమ్ముకుంటాను. నేను అది పూజించే నా యొక్క అమ్మవారికి ఆ పరమేశ్వరుడికి అదే చెప్తాను. నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అదే నా సంకల్పం. ఏ గుడికాడికి పోయినా నేను రోజు పూజ చేసుకునేటప్పుడు జపం చేసుకుంటే అదే చెప్తాను నేను భగవంతుడికి, అదే చెప్పి నేను ముందుకు వెళ్తాను. అయితే వీళ్ళకి ఏం చేస్తాను నేనంటే వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఎనీ టైం కాల్ చేయమని చెప్తా. చిన్న సమస్య వచ్చినా కాల్ చేయండి, మీకు రెస్పాన్స్ ఇస్తా అని చెప్పేసి. కొంతమంది అయితే రాత్రి 12 గంటలకు కూడా నాకు కాల్ చేస్తారు. ఇప్పటికి కూడా రాత్రి 12 గంటలకు కూడా కాల్ చేసి పంతులు గారికి ఇట్లా అవుతుంది ఏం చేయాలి చెప్పండి అంటే ఆన్ the spot అప్పుడే వాళ్ళకి రెమెడీ చెప్పి పంపించేస్తాను. అయితే ఈ విధంగా ఏమైందంటే ఇట్లా ఒక ఆవిడ ద్వారా నాకు వాళ్ళు వచ్చారన్నమాట నా దగ్గరికి. వచ్చేసి కాల్ చేసినాక చెప్పండి అంటే వాళ్ళు మాట్లాడి పంతులు గారు సమస్యకి ఇది ఉంది మాకు అని చెప్పేసి అన్నారు. సరే మీది ఒకసారి డీటెయిల్స్ మొత్తం పంపండి అమ్మ, చూసినాక మీకు చెప్తా అని చెప్పేసి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఒక 2-3 డేస్ టైం తీసుకొని క్లియర్గా చెక్ చేసి వన్ ఫైన్ డే వాళ్ళకి కాల్ చేసి చెప్పాను, మీకు సమస్య ఈ విధంగా ఉంది అని చెప్పిన తర్వాత వాళ్ళు నేను వాళ్ళకి ఏమన్నా రెమెడీ చెప్తా అని చెప్పాను. మీకు చిన్న రెమెడీస్ చెప్తా, ఇంట్లో చేసుకుంటే ఖర్చు లేకుండా రెమెడీస్ చెప్తా, అవి మీరు ఇంట్లోనే చేసుకోండి, సెట్ అయిపోతారులే, మెల్లగా సెట్ అవుతారు, కొద్దిగా టైం పడుతుంది, ఒక 3 to 4 months time పడుతుంది, సెట్ అవుతారని చెప్పాను. వాళ్ళు ఏమన్నారంటే 1 వీక్ అయిపోయింది. 1 వీక్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ కాల్ చేసి పంతులు గారు రెమెడీ చేసినా మాకు కొద్దిగా మంచి అనిపించింది, పర్వాలేదు మాకు కొద్దిగా మంచి అనిపించింది, కాకపోతే ఇంకా బెటర్ రిజల్ట్ కోసం హోమం చేసుకుందాం పంతులు ఇంట్లో అని అన్నారు.
హోమం చేసుకుందామంటే ఏ హోమం చేస్తారమ్మా చెప్పండి అంటే, మీరే చెప్పండి పంతులు, మాకు సెట్ అయ్యే హోమం మేము చేసుకుంటాం అన్నారు. అన్నాక నేను సరే అమ్మ అన్నాక నేనేం చేస్తానంటే, కొద్దిగా మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చెప్పండి అమ్మా అని చెప్పేసి అన్నారు. వాళ్ళు చాలా డల్లుగా ఉంది పంతులు గారు, ఇప్పటికీ మా పిల్లోడు ఫీజు కూడా కట్టలేదు, మేము అక్కడ స్కూల్ నుంచి ఫోన్స్ వస్తున్నాయి, రూమ్ కిరాయి కట్టాలన్నా కానీ బయటకు తీసుకొచ్చి కడుతున్నాము, క్రెడిట్ కార్డు బిల్స్ అన్నీ కూడా డ్యూ ఉన్నాయని చెప్పేసి అన్నారు. నేను మరి ఎట్లా చేసుకుంటారమ్మా హోమం అంటే, ఎంత పంతులు హోమానికి అన్నారు. హోమానికంటే ఇంచుమించు ఒక 20 to 25 వరకు అవుతుందమ్మా, ఇంక్లూడింగ్ సామాను పంతులు అందరూ కలిసి 20 to 25 వరకు అవుతుంది ఖర్చు అని చెప్పేసి అన్నారు. అన్నాక వాళ్ళేమన్నారు, సరే పంతులు చేద్దామని అన్నారు. నాకు అర్థం కాలే, వీళ్ళు డబ్బులు లేదంటారు హోమం చేద్దామంటారు, అర్థం ఎట్లా చేస్తారు చెప్పండి అమ్మా అని అడిగారు. మీరు ఎలా చేద్దాం అనుకుంటారు చెప్పండి అమ్మా అంటే, బయటికి తీసుకొస్తాను, ఇంట్రెస్ట్ తీసుకొచ్చి చేసుకుందాం పంతులు అని అన్నారు. ఇమీడియట్గా నేను ఏమన్నా తెలుసా, ఒకటే మాట అన్నా. వాళ్ళు ఇప్పుడు నేను రీసెంట్ వాళ్ళ ఇంటికి కూడా పోయాను, ఒకటే మాట ఏమన్నా అంటే, ఆ డబ్బు తీసుకొచ్చి ఫస్ట్ మీ అబ్బాయి ఫీజు కట్టేసాడు అని చెప్పాను. 25,000 తీసుకొచ్చేసి ఫస్ట్ మీ అబ్బాయి ఫీజు కట్టండి, అందులో ఏమైనా బ్యాలెన్స్ ఉంటే మీ రెంట్ కట్టుకోండి, మీ డైలీ నీడ్స్ ఏమున్నాయో అవి తీసుకొచ్చుకోండి, హోమం వద్దు అసలు మీకు హోమం నేను చెయ్య, ఇప్పుడు మీరు చేయమన్నా నేను చెయ్య, మీరు చెప్పిన మీరు చేయించుకో, నాకు సంబంధం లేదు, కానీ నేను మాత్రం చెయ్య అని చెప్పాను. డైరెక్ట్ ముఖం మీద చెప్పాను వాళ్ళకి, నేను చేయను, మీకు కావాలంటే ఇంకా 10 రెమెడీస్ ఇస్తాను చేసుకోండి, దీనికంటే the best remedies ఇంకా 10 ఇస్తా, మీరు చేసుకోండి. ఎనీ టైం నాకు కాల్ చేయండి, మీకు టచ్లో ఉంటా, ఎనీ టైం కాల్ చేయండి, టచ్లో ఉంటా, కానీ మీరు సెట్ అయినాక హోమం చేద్దామని చెప్పారు. వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకు కూడా అర్థం కాలే, ఏంటి పంతులు హోమం చేద్దామంటే వద్దని అనుకున్నారు. తర్వాత ఒకసారి కాల్ చేసి పంతులు ఒకసారి మా ఇంటికి రమ్మంటే ఇంటికి వెళ్ళా, రీసెంట్గా లాస్ట్ మంత్ అనుకుంటా ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళాక వాళ్ళు చూసేసి మాట్లాడిన తర్వాత, పంతులు గారు మీరు అందరు పంతులను చూశాను నేను, హోమం చేసుకుంటాం పూజ చేసుకుంటామంటే ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి అని చెప్పి చేసేవాళ్ళని చూసినా కానీ మా ఆర్థిక పరిస్థితి చూసి మేము చేసుకుంటామంటే కూడా వద్దని చెప్పేసి మీరు ఒక్కలే పంతులు అని చెప్పేసి భార్యాభర్త ఇద్దరు కూడా ముంగట కూర్చొని వాళ్ళు ఏడుస్తుంటే అసలు నాకు అసలు నేను చాలా ఎమోషన్ అయిపోయాను. నేనే షాక్ అయినా. ఇంత పెట్టుకొని ఇంత సమస్య పెట్టుకొని ఏదో సెట్ కావాలని చెప్పేసి అప్పు తీసుకొచ్చి పూజ చేసుకుంటే భగవంతుడు వచ్చే మిత్తి కట్టాడు కదా. ఇప్పుడు మాక్సిమం బయట రేట్ ఎంత, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మనకు చాలా హెవీ ఉంది, 3, 3.5, 4, 5, 6, 7 అట్లా నడుస్తుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. 25,000 తీసుకొచ్చుకొని ఇంట్రెస్ట్ తీసుకొచ్చుకొని బయట కట్టుకుంటూ కూర్చుంటే ఈయన ఎప్పుడు సెట్ అయ్యేది? ఇంకా ఈయనకి ఇంకా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది, అప్పు కట్టాలి అప్పు కట్టాలి అప్పు కట్టాలని చెప్పేసి. సో నేను అందరికీ జనాలు కూడా అదే చెప్తున్నా, ఉన్న దాంట్లో చేసుకోండి. మీకు నిజమైన పంతులు దొరికినప్పుడు ఎప్పుడు కూడా ఇది పూజ చేసుకుంటేనే సెట్ అవుతారు, డబ్బు కావాలని ఎప్పుడు చెప్పరు, ఏ పంతులు చెప్పడు. ఏమంటాడంటే మీకు రెమెడీస్ చెప్తానమ్మా చేసుకోండి అంటాడు. అలాగని చెప్పేసి చీటికి మాటికి ఫోన్ చేసి రెమెడీస్ చెప్పండి రెమెడీస్ చెప్పండి అంటే అయ్యగారు డిస్టర్బ్ అవుతాడు, పంతులు కూడా డిస్టర్బ్ అవుతాడు. సో ఏంటంటే అయ్యగారికి ఒక జాతకం అడిగారు, తనకు మీకు తోచినంత డబ్బును పంపించండి. ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచో కాల్ చేసి మాట్లాడతారు. సో మనకు శాస్త్రం కూడా చెప్తారంటే ఏది కూడా ఉచితంగా చేయించుకోవద్దు ఇప్పుడు, ఎందుకంటే మీకు తోచిన విధంగా చేసుకోవాలి. అది ఎలాగంటే కొంతమంది పంతులు ఉన్నారు, నేను మొన్న మా ఫ్రెండ్ చెప్పాడు, ఎవరికో కాల్ చేశారంట, మా ఫ్రెండ్ చెప్పాడు, ఎవరికో కాల్ చేస్తే మా జాతకం చెప్పండి అని అంటే ఇన్స్టాగ్రామ్లో సంథింగ్ ఇక్కడ చూసి కాల్ చేశారంట. కాల్ చేసి మా జాతకం చెప్పండి పంతులు అంటే 1000 రూపాయలు పంపి డీటెయిల్స్ పెట్టి చెప్తా అని చెప్పేసి అన్నాడంట.
డైరెక్ట్ చెప్పాడంట, 1000 రూపాయలు పంపి నాకు ఇదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, 1000 రూపాయలు కొట్టండి, కొట్టిన తర్వాత జాతక డీటెయిల్స్ పెట్టండి, మీకు 2 days తర్వాత కాల్ చేస్తా అని చెప్పాడంట. అంటే పురోహితం అనేది ఈ విధంగా అయిపోతుంది. మళ్ళీ ఏమవుతుందంటే, తప్పుగా తీసుకోవద్దు దీన్ని అందరూ కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు వచ్చి పూజ చేస్తున్నారు. మీరు అన్నట్టుగా వేదం అనేది ఎవరి సొంతము కాదు, వేద జ్ఞానం అందరికీ ఉండాలి. ప్రతి ఒక్కరు ఆ వర్ణము ఈ వర్ణము ఆ కులము ఈ మతం ఏది లేదు, ప్రతి ఒక్కరు వేద జ్ఞానం ఉండాలి. కానీ చేసే అధికారం ఆ యొక్క వేదాలు శాస్త్రాలు కొందరికి ఇచ్చాయి, చేసే అధికారం కొందరికి ఇచ్చాయి. అలాగంటే ఏమంటారంటే రామాయణం రాసింది వాల్మీకి కోయవాడు కదా, వేదాలు రాసిన వ్యాసుడు ఈ క్యాస్ట్ కదా అని చెప్పి తీస్తారు. మనం అదొకటి ఉంది మన దగ్గర. ఇంకేమైనా మాట సంఘాలు బయటకు వస్తాయి, ఇంకేమైనా మాట సంఘాలు బయటకు వస్తాయి. కాబట్టి అది ఏంటంటే నేను తప్పుగా అనట్లేదు, ఏంటంటే ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు చేస్తున్నారు, చేయడం వల్ల అక్కడ బయట కూడా దెబ్బతింటుంది, ఈ యొక్క సేవ అనేది దెబ్బతినిపోతుంది. ఎందుకంటే వచ్చి చేస్తాడు, వానికి ఏంటంటే ఈరోజు పిలుస్తారు, రేపు నాది బయట పడ్డాక ఎవరు పిలువరు, కాబట్టి ఉన్నప్పుడు సంపాదించుకోవాలి అని చెప్పి వచ్చిన వాడికల్లా డబ్బులు డబ్బులు పంపి డబ్బులు పంపి డబ్బులు పంపి డబ్బులు పంపి అని చెప్పి తీసుకోవడం సెట్ కావడం తప్ప ఇంకా వేరేది ఏం లేదు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఎవరిని కూడా కలియుగంలో గుడ్డిగా నమ్మకూడదు. తెలుసు, ఆయన సంతోషంగానే ఉంటాడు. వచ్చిన వాళ్ళు ఏమంటారంటే మా దగ్గర చేసిన గృహప్రవేశము ఇన్ని చెంబులు పెట్టి ఇంత చేసిండని చెప్తాడు. ఇప్పుడు వీడిని చెంబులు రాసినాడు కూడా చెంబులు వీడికి 10,000 పోతాయి. వీడు ఏమంటాడు, పంతులు గారు అప్పు చేసి ఇల్లు కట్టుకున్న పంతులు దగ్గర డబ్బులు కూడా లేవు, ఏమన్నా చూడు అని వీడు. నాకు ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఆయన దగ్గర నేను రాసిన సామాగ్రి. వచ్చిన వాళ్ళు ఏమంటారంటే ఇగో మా అయ్యగారు ఆ మూలకో మండపం వేసిండు, ఈ మూలకో మండపం వేసిండు, వెనకో మండపం వేసిండు, ఇంత పెద్దగా చేసిండు, మీరేంది తమలపాకులు పెట్టి చేసిండంటే ఏం చెప్తాను చెప్పండి అడిగా. ఏం చెప్తా వాళ్ళకి ఏం చెప్పలేము మనం. ఎందుకంటే నీ స్తోమత ఉంది కాబట్టి మీ అయ్యగారు చేసిండ్రమ్మా, ఇక్కడ ఈయన దగ్గర స్తోమత లేదు. ఇప్పుడు వక్క పెట్టినా గదే ఉంటుంది, ఖర్జూర పండు పెట్టినా గదే ఉంటుంది, తమలపాకులు పెట్టినా గదే ఉంటుంది. ఇప్పుడు నవగ్రహాలకు పూలు పెట్టినా గదే ఫలితం ఇస్తాడు, తామర పూలు పెట్టినా గదే ఫలితం ఇస్తాడు, దండేసినా గదే ఇస్తాడు. నీ దగ్గర స్తోమత ఉంటే కొనుక్కొచ్చి దండేస్తావు 100 రూపాయలు పెట్టి, స్తోమత లేకపోతే పూలకు చెట్టు కాసిన పువ్వు రెండు తెంపుకొచ్చి పెడతావు. నువ్వు కొబ్బరికాయ కొట్టినా అంతే, మరి స్తోమత లేకపోతే కొబ్బరికాయ కొడతావు, స్తోమత ఉంటే 5 రకాల పండ్లు తీసుకొచ్చి పెడతావు. నేను పండు పెట్టినా నువ్వు పండు పెట్టలేవంటే కాదు కదా. కాబట్టి మా అర్చకులు కూడా చాలామంది ఈ యొక్క సమస్యను అనుభవిస్తున్నారు. ఇప్పుడు పాపం మంచి చేద్దామని చెప్పేసి మా అర్చకులు ముందుకు పోయినా కానీ వెనక నుంచి చూడకూడదు పుల్ల పెట్టేస్తున్నాడు. దానివల్ల ఏం చేస్తారంటే ఈయన కూడా ఒకసారి అంటే ఏం కాదు, రెండుసార్లు అంటే ఏం కాదు, పూజ మొత్తం అయిందాక ఇదే తలకుండా కూర్చుంటే వాళ్ళు ఏమంటారు, అయ్యో పంతులు మనం కూడా గట్రా చేస్తే మంచిగా ఉంటే పంతులు నువ్వు చెప్పవా మరి నాకు అంటారు. తర్వాత మళ్ళీ వాడే అంటాడు, ఏమంటాడు, అయ్యో పంతులు పోతే 10,000 పోతుండేమో చెప్పొద్దా నాకు అవే తీసుకొస్తుంటానే అంటాడు. ఆడ ఎవరు బ్లేమ్ అయిపోతారు, అర్చకుడు బ్లేమ్, పంతులు గారు బ్లేమ్ అయిపోతున్నారు. సో అందువల్ల ఏంటంటే చేసే యొక్క వచ్చిన భక్తుడు అంటే ఒక తల్లికి కొడుకుకి ఎలాంటి బంధం ఉంటుందో, ఒక తల్లి ఒక కొడుకు ఎలాంటి వాడని తల్లికి తెలుసు, అదేవిధంగా ఒక భక్తుడు ఎలాంటి వాడని చెప్పేసి ఆ పంతులకు తెలుసు, చూసే పంతులకు తెలుసు. దాన్ని మనసులో పెట్టుకొని ఈ యొక్క పంతులు ముందుకెళ్తాడు. కాబట్టి వచ్చి ఎవరు ఏదో చెప్పారు ఏదో చేశారని చెప్పేసి ఎప్పుడూ అలా అనుకోవద్దు. కాబట్టి ఎవరికి తగ్గట్టుగా వారికి చేస్తారు. అలాగని మళ్ళీ డబ్బు లేకపోతే చేయరా పంతులు అంటే అలా తప్పుగా అనుకోవద్దు. డబ్బు ఉన్నా లేకున్నా మంత్రం గదే వస్తుంది.
చేసే విధానం ఒకటి. ఇప్పుడు డబ్బున్నవాడు సన్న బియ్యం పోస్తాడు, డబ్బు లేనివాడు దొడ్డు బియ్యం పోస్తాడు. డబ్బున్నవాడు మనిషికి మార్చకుల పంతులకు ఏం చేస్తాడు, డబ్బున్నవాడు ఏం చేస్తాడు, రామరాజు పంతులు తీసుకొచ్చి దానంగా ఇస్తాడు. లేనివాడు పంతులు తవాలు కప్పుతా అని చెప్పి తవాలు కప్పి పండు పెడతాడు. తవాలు కప్పినా పండు పెట్టినా మేము గదే శతమానం భవతి అంటాము. వాడు పట్టు వస్త్రం పెట్టినా శతమానం భవతి అంటాం. మంత్రం అదే వచ్చిందిగా. కాకపోతే ఏంటంటే వాడు ఉన్నోడు కాబట్టి 2-3 వేలు పెట్టి పంచిచ్చాడు. నీకు కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి తవాలు ఇచ్చావు. మేమేమంటాం అప్పుడు? శతమానం భవతి ఐశ్వర్య ప్రాప్తిరస్తు దినదినాభివృద్ధిరస్తు అంటాం. వాడికి కూడా గదే అంటాం. వాడికి అదే మంత్రం, నీకు అదే మంత్రం. కాకపోతే ఏంటంటే ఇవ్వడం మారింది తప్ప మంత్రం అదే ఉంది. కానీ మంత్రాన్ని చూడాలి ఎవరైనా. షోపు డబ్బులు అవన్నీ కాదు, మంత్రాన్ని చూసి ముందుకు వెళ్తే అనుగ్రహం కలుగుతుంది. లేదు నేను షోపు డబ్బులే చేస్తా అంటే అనుగ్రహం ఏమి ఉండదు.
ఎస్, మొత్తం మీద చూసాం కదా, Shiva Shastri పంతులు గారు అయితే పూర్తి స్థాయిలో నివృత్తి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కలియుగ కాలంలో పురుషులు ఎవరిని అంతా గుడ్డిగా నమ్మకూడదని ఆయన చెప్తున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!